నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనకి ప్రకృతిలో లభించే పదార్థాల ద్వారా మనం చాలా వరకు ఆరోగ్యంగా ఉండొచ్చు. అలా లభించే పదార్థాలలో Beetroot ఒకటి. మరి ఈ Beetroot మనం తీసుకునే ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల మనం ఎలాంటి లబ్ధిని పొందొచ్చు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు. ఆయన్ని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. ఆయన గురించి అందరికీ తెలుసు, వంటింటి చిట్కాలతో చాలా ఫేమస్. మరి Beetroot ని మన ఆహార పదార్థాల్లో చేర్చుకోవడం వల్ల, మన ఆహార పదార్థంలో నిత్యం దాన్ని తీసుకోవటం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనకి చాలా వరకు కూడాను Beetroot అనేది నాకు తెలిసినంత వరకు మంచి రక్త పోషణగా పనిచేస్తూ ఉంటుంది. ఇంకా ఇది తీసుకోవటం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి?
చెప్తానమ్మా. బీట్రూట్లోమా అందులో ఇంకోటి ఏంటంటే సంవత్సరం అంతా అందరికీ అందుబాటులో ఉంటుందమ్మా.
అవును.
సో వాటి మీద సద్వినియోగం అంటే వాటిని అవగాహన ఉంచుకొని దాన్ని సద్వినియోగం చేసుకుంటే అనేక రకాలైన రోగాలను ఆ Beetroot ద్వారా తగ్గించుకోవచ్చమ్మా. Beetroot లో ఈ ప్రోటీన్స్, తర్వాత ఈ కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, కొన్ని రకాలైనటువంటి విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ పుష్కలంగా ఉన్నాయమ్మా. ఇంకొకటి ఇందులో సెల్యులోజ్ అనేటువంటి పదార్థము స్పెషల్గా ఎక్కువ శాతంలో ఉంటుంది, సి విటమిన్ ఎక్కువ శాతంలో ఉంటుందమ్మా. వీటి అన్నిటితో పాటు బెటానిన్ అనేటువంటి ఒక స్పెషల్ కెమికల్ కూడా ఉందమ్మా.
ఓకే.
ఇవన్నీ కూడా మన బాడీకి ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా మేలు చేస్తాయమ్మా. సో ఇప్పుడు ఈ యొక్క సెల్యులోజ్ అనేటువంటి పదార్థాన్ని గురించి తీసుకున్నట్లయితే ఈ సెల్యులోజ్ ఉన్నటువంటి ఆ Beetroot ను మనం తీసుకోవడం వల్ల ఇది మోషన్ ఫ్రీగా ఎందుకు ఉపయోగపడుతుందమ్మా. ఇది ఒక ఫైబర్.
ఓకే.
సో ఈ రోజుల్లో కామన్ ప్రాబ్లం కదమ్మా ఈ మోషన్ ప్రాబ్లం, చాలామంది ఎదురు ఎదుర్కొనేటువంటి సమస్య. సో ప్రేగుల కదలికలను బాగా పెంచేసి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఈ సెల్యులోజ్ ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
అట్లే విటమిన్ సి కూడా బాగుంది కాబట్టి చిన్న చితక వాటికి జబ్బులు రాకుండా వచ్చినటువంటి జబ్బులు త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క విటమిన్ సి Beetroot ఉన్నటువంటిది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వ్యాధి నిరోధక శక్తిని పెంచేందుకు కూడా ఈ యొక్క విటమిన్ సి ఉంది కాబట్టి Beetroot ఉపయోగపడుతుందమ్మా. సో అదేవిధంగా బెటానిన్ అని చెప్పేసి చెప్పాను. ఈ బెటానిన్ అనేటువంటి ఈ కెమికల్ ఇందులో ఉండడం వల్ల మెదడులో మతిమరుపుకు సంబంధించినటువంటి హానికారకమైన పదార్థం నిర్వీర్యం చేసేసి మతిమరుపు రాకుండా ఉండేందుకు ఈ యొక్క బెటానిన్ అనేటువంటి పదార్థం ఉపయోగపడుతుందమ్మా. ఈ రోజుల్లో దాదాపు నలభై ఏడు సంవత్సరాలు మొదలైనప్పటి నుంచి చాలామందిలో జ్ఞాపకశక్తి తగ్గడము, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత తగ్గడం ఇలాంటివన్నీ కలుగుతున్నాయమ్మా.
జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది.
పిల్లల్లో కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది, కానీ నలభై సంవత్సరాల తర్వాత ఆ లక్షణాలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తరచుగా ఈ బెటానిన్ ఉన్నటువంటి ఈ Beetroot మనం వాడుకోవడం వల్ల సో ఈ సమస్య రాకుండా ఇది ప్రివెంట్ చేస్తుందమ్మా.
ఓకే.
అంటే మతిమరుపు వ్యాధి రాకుండా ఇది అడ్డుకుంటుంది అనమాట. సో అట్లా ఉపయోగపడుతుంది. సరే, మీరు అడిగినట్లమ్మా ఈ అనీమియా అంటే రక్తలేమి, ఇప్పుడు హిమోగ్లోబిన్ శాతం తక్కువ ఉన్నటువంటి పరిస్థితిని రక్తలేమి లేదా అనీమియా అని చెప్పేసి అంటుంటారమ్మా. సో చాలామందిలో వెరీ వెరీ కామన్ ప్రాబ్లం ఇది. హిమోగ్లోబిన్ మనం బ్లడ్ టెస్ట్ చేయించుకున్నామంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది, వెరీ వెరీ కామన్ ప్రాబ్లమ్.
అవును.
దీనికి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కానీ ఇంగ్లీష్ మందులు ఇలాంటివి వాడుకోవడం వల్ల ఏమవుతుంటే అబ్జార్ప్షన్ అంటే బాడీ రిసీవ్ చేసుకునేటువంటి పర్సెంట్ తక్కువ ఉంటుంది, అంటే అటువంటి ఐరన్ని. రెండోది ఏమంటే కొంతమందిలో అటువంటి ఐరన్ వాడుకోవడం వల్ల కడుపులో వికారంగా ఉండడము, వాంతికి వచ్చినట్టు ఉండడము, ఆకలి లేకపోవడము, పొట్ట ఉబ్బరంగా ఉండడము, మోషన్లో నల్లగా మోషన్ రావడము, నీరసంగా ఉండడం, ఇలాంటివన్నీ కలుగుతుంటాయి మా సైడ్ ఎఫెక్ట్ వల్ల కొంతమందిలో, అది శరీర ప్రకృతి అనుసరించి.
అవును.
కానీ ఈ ఇప్పుడు Beetroot వాడుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ హిమోగ్లోబిన్ శాతం కూడా చాలా ఫాస్ట్గా పెరిగిపోతుందమ్మా. మీరు కావాలంటే గమనించండి, కొన్నాళ్ళ పాటు వాడిన తర్వాత మళ్ళీ మనం బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే హిమోగ్లోబిన్ చాలా రైజ్ అయిపోయి ఉంటుంది.
ఓకే.
అంటే దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఉన్నటువంటి హిమోగ్లోబిన్ దాదాపు టెన్ లెవెన్కి వెళ్ళిపోతుందమ్మా విత్ ఇన్ సూన్. సో ఔషధం ఎలా వాడుకోవాలంటే మా రోజు ఒక్కసారి వాడుకుంటే సరిపోతుందమ్మా దీన్ని.
ఓకే.
సో Beetroot బాగా శుభ్రం చేసేసి గడ్డలు చిన్న చిన్న ముక్కలుగా, ఆ యొక్క గడ్డం చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మిక్సీలో వేసేసి స్క్వీజ్ చేసి రసం తీసుకోవాలమ్మా. హండ్రెడ్ ఎంఎల్ Beetroot రసం ఉదయం పూట, అందులో just one or two grams ఈ ఉసిరిక పొడమ్మా, ఆమ్ల పౌడర్, ఉసిరికాయ పొడి, ఆమ్ల పౌడర్ అని దొరుకుతుంది.
ఓకే. ఓకే. ఉసిరికాయ ఉసిరికాయ పౌడర్.
వన్ ఆర్ టూ గ్రామ్స్ అందులో యాడ్ చేసేసి ఒక ఫైవ్ గ్రామ్స్ బెల్లం, చాలా స్వీట్ పానీయం తయారవుతుందమ్మా, చాలా టేస్టీగా ఉంటుంది ఉండడం కూడా. సో రోజు ఒక్కసారి హండ్రెడ్ ఎంఎల్ Beetroot రసంలో వన్ టు టూ గ్రామ్స్ ఉసిరిక, ఉసిరిక కూడా బ్లడ్ చాలా ఇంప్రూవ్ చేస్తుందమ్మా.
అండ్ రోగనిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ విటమిన్ సి ఉంది కాబట్టి. సో బెల్లం బెల్లం కూడా విటమిన్ సి ఉంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సో ఈ యొక్క ఔషధాన్ని ఆ పద్ధతిలో బెల్లాన్ని కూడా ఒక ఫైవ్ గ్రామ్స్ ఒక టీ స్పూన్ కలిపేసి రోజు తీసుకోవచ్చమ్మా. సో ఒకవేళ షుగర్ పేషెంట్ ఉండి బెల్లం వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ తీపి పదార్థాలు వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కేవలము ఈ రెండు మా, అంటే ఈ Beetroot రసము ప్లస్ ఉసిరిక పొడి వాడుకున్నా సరిపోతుంది.
ఓకే.
కొంచెం రిజల్ట్ లేట్ అయిపోయినా రిజల్ట్ అయితే వస్తుందమ్మా, అదొకటి. తర్వాత ఈ రోజుల్లో వివిధ రకాలైన కారణాల వల్ల బాలింతలకి సమృద్ధిగా వాళ్లకు ఆశించిన స్థాయిలో పాలు రావు, వాళ్ళ మానసిక పడేటువంటి బాధ వర్ణాతీతం.
పాలు
దీనికి నంబర్ ఆఫ్ రీజన్స్ అనమాట. సో తల్లి తన శిశువుకు పాలు ఇవ్వలేకపోతే ఆ మాతృమూర్తి పడేటువంటి వేదన ఎంతనో మనం చెప్పాల్సిన అవసరం లేదమ్మా, ఇది కొనుక్కుంటే వచ్చేది కాదు తల్లి.
చెప్పాల్సిన పని లేదు.
సో ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి సమస్య ఉన్నప్పుడు ఈ Beetroot ను సద్వినియోగం చేసుకుంటే చాలా త్వరగా సమృద్ధిగా శిశువుకు సమృద్ధిగా పాలు లభ్యమవుతాయమ్మా.
ఓకే.
సో ఇది ఎట్లా తయారు చేసుకోవాలంటమ్మా, రోజు ఒక్కసారి అమ్మా హండ్రెడ్ ఎంఎల్ ఈ యొక్క Beetroot రసం, హండ్రెడ్ ఎంఎల్ క్యారెట్ రసం, ఒక టీ స్పూను ఈ యొక్క బెల్లం, జస్ట్ ఒక ఒక గ్రాము లేదా అందులో సగం అంటే మూడు నాలుగు పించెస్ మిరియాల పొడమ్మా కలిపేసి రోజు ఒక్కసారి సేవిస్తే చాలా త్వరగా ఈ మెమరీ గ్లాండ్స్కు సంబంధించి ఆ క్షీరగ్రంథులు ఉంటారమ్మా, అవి బాగా స్టిమ్యులేట్ అయిపోయేసి పిల్లలకు తగినంత ఆ యొక్క పాలు తల్లిలో ఉత్పత్తి అవుతాయి. కాబట్టి తల్లికి ఆరోగ్యానికి మంచిదమ్మా ఈ విధంగా ఉండడం వల్ల, పిల్లలకు కూడా ఆరోగ్యం మంచిది. కాబట్టి ఈ బయట దొరికేటువంటి పాలు కానీ ఇలాంటివి కాకుండా తల్లిపాలు క్షేమదాయకము, శిశువు ఆరోగ్యానికి మంచిది, శిశువులో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, బంగారు భవిష్యత్తు ఇచ్చినటువంటి వాళ్ళు తల్లిదండ్రులు అవుతారమ్మా. కాబట్టి తల్లి ఆరోగ్యానికి కూడా మంచిది. కాబట్టి హండ్రెడ్ ఎంఎల్ Beetroot రసము, హండ్రెడ్ ఎంఎల్ క్యారెట్ రసము, ఒక టీ స్పూను బెల్లము, మిరియాల పొడి.
Beetroot బెల్లము, మిరియాల పొడి.
ఒకవేళ షుగర్ ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళైతే దీన్ని స్కిప్ చేసేస్తే సరిపోతుంది.
బెల్లాన్ని అవాయిడ్ చేయొచ్చు.
చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. ఒక్కసారి వాడుకున్నా సరిపోతుంది. రోజు ఒక్కసారి అమ్మా, రోజు ఒక్కసారి వాడితే సరిపోతుంది. రెండోది ఏమంటే అందరికీ అందుబాటులో ఉంటుంది, తయారు చేసుకోవడం సులువు, ఎప్పుడు పడితే అప్పుడు మార్కెట్లో దొరుకుతుంది. ఏమో ఒక్క ఐదు నిమిషాలు కొంచెం కష్టపడితే బ్రహ్మాండమైనటువంటి ఆ బాలింతలకు సంబంధించిన పాలు బాగా ఉత్పత్తి అయ్యేటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా. ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కానీ, ఏదో వారానికి సరిపడా తయారు చేసి పెట్టుకోవడం కానీ చేయకూడదమ్మా. కష్టే ఫలి,
ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా చేసుకొని తాగాలి. ఓకే.
కష్టే ఫలమా, కొంచెం కష్టపడితే దాని ఫలితం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఎన్నెన్నో ఉన్నాయమ్మా. సందర్భాన్ని బట్టి కూడా beetroot కి సంబంధించినవన్నీ మీరు ఎన్నో అడగండి, తప్పకుండా నేను చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను.